గురుదత్త, జయకాళి. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈరోజు కొండగట్టులో పూడూరు సమీపంలో పూడూరు వేములవాడ జంక్షన్ దొంగలమర్రి ఏరియా అంటారు దాన్ని. అక్కడ మనము ఆశ్రమం ఏర్పాటు చేస్తున్నాం. రేపే భూమి పూజ కనుక తప్పకుండా భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చేసి ఇటు కార్యక్రమంలో పాల్గొనగలరు. శిష్యులందరూ కూడా మరో పిలుపుగా భావించి ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తూ, ఉదయం తొమ్మిది గంటలకు పుణ్యావచనము, భూమి పూజ, నవగ్రహ పూజ, దత్తాత్రేయ కాళీమాత పూజ, తర్వాత హవనము ఇవన్నీ జరుగుతున్నాయి. అన్నదానం కూడా ఉంటుంది కనుక తప్పకుండా అందరూ వచ్చి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఆధ్యాత్మికంగా ఎంతో అభివృద్ధి చెందినటువంటి ఆ క్షేత్రము కొండగట్టు ప్రదేశంలో మనకు స్థలం దొరకడం, అక్కడ మనం చేయడం అనేది చాలా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.